Welcome to Star four T V News. నిబద్ధతతో కవిత్వాన్ని సృష్టించిన అభ్యుదయ కవి అలిశెట్టి ప్రభాకర్ జయంతి, వర్ధంతి మరియు సంక్రాంతి సందర్భంగా కరీంనగర్లో రాష్ట్రస్థాయి సాహిత్య పురస్కారం ప్రదానం చేశారు. కరీంనగర్ పట్టణ కేంద్రంలోని ఫిలిం భవన్లో నిర్వహించిన కార్యక్రమంలో ప్రముఖ కవి డాక్టర్ చమన్కు అలిశెట్టి ప్రభాకర్ రాష్ట్ర స్థాయి సాహిత్య పురస్కారాన్ని ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు చేతుల మీదుగా అందజేశారు. ఈ పురస్కారం అందుకోవడం ఎంతో ఆనందంగా ఉందని డాక్టర్ చమన్ తెలిపారు. ఈ అవార్డును ప్రకటించి అందించిన తెలంగాణ రచయితల వేదిక కార్యవర్గ సభ్యులకు ఆయన ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు.
కరీంనగర్ పట్టణ కేంద్రంలోని ఫిలిం భవన్ లో అలిశెట్టి ప్రభాకర్ గారి రాష్ట్ర స్థాయి సాంస్కృతిక పురస్కారం తీసుకున్నటువంటి మన సార్ మన దగ్గర ఉన్నారు. సార్ వారి పేరు అలిశెట్టి ప్రభాకర్ గారితో ఉన్న సాహిత్యం గురించి, సన్నిహిత గురించి మన స్టార్ ఫోర్ టీవీ వ్యూవర్స్ కి మరియు తెలుగు ప్రజలకు తెలియజేస్తారు. నమస్కారం సార్ గారు. సో అలిశెట్టి ప్రభాకర్ గారి గురించి మేము మాటలతో చెప్పాల్సిందే కోరుచున్నాం సార్.
అలిశెట్టి ప్రభాకర్ సమాజానికి ఒక ప్రశ్నించడం నేర్పినటువంటి కవి. ఒక సామాజిక దృక్పథంలో ఈ సమాజం ఇలా ఉండకూడదని, సమాజంలో హెచ్చుతగ్గులు ఉండకూడదని, సమాజంలో మానవత్వం మనుషుల పట్ల ఒక సంపూర్ణ మానవీయమైనటువంటి సమాజం కోసం ఆయన కలలు కన్నాడు. అదే బాటలో ఆయన కవిత్వం కూడా రాశాడు. ఆ కవిత్వం కూడా ఆయన ప్రజలందరికీ అర్థమయ్యే భాషలో చాలా సూక్ష్మంగా, చాలా చిన్నగా, అంటే కవిత్వంలో ఏమి వెతుక్కోవాల్సిన అవసరం లేకుండానే టపీమని అర్థమయ్యేటట్టుగా నాలుగు వాక్యాలు ఆయన కవిత్వాన్ని చెప్పేవాడు. అది సామాజిక అంశాలని జోడించి కవిత్వం రాయడం ఆయన ఆయన గొప్పతనం. అది ఆయన ఆయనకే చెల్లుబాటు అయింది. ఆ తర్వాత కూడా వచ్చిన కవులు అంత ఇదిగా కవిత్వం రాయలేకపోయారు. ఒక ఆయన కవిత్వానికి ఒక ఇది ఉంది, అంటే ఆయనకంటూ ఒక ముద్ర ఉంది. అది అలిశెట్టి ప్రభాకర్ మాత్రమే రాయగలిగినటువంటి కవిత్వం ఆయన.
రాష్ట్ర స్థాయి సాహిత్య పురస్కారం తీసుకున్నారు కదండి మొట్టమొదటిసారి. సో యువ కవులకు మీరు ఇచ్చే సందేశం ఏంటండి?
రాష్ట్ర స్థాయి పురస్కారం తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ పురస్కారానికి నన్ను ఎంపిక చేసినటువంటి తెరవే కమిటీకి, తెరవే అవార్డు కమిటీకి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. యువకులకు ఇచ్చే సందేహం అంటే, యువకులకి నేను చెప్పే కవిత్వం, నేను రాసే కవిత్వం కాకుండా అలిశెట్టి కవిత్వం ఒక మార్గదర్శకం కావాలి. అంటే పాలకులను, పాలనా విధానాలను, సమాజంలో జరుగుతున్నటువంటి విధ్వంసాలను, పాలకులు చేస్తున్నటువంటి దుర్మార్గాలను ప్రశ్నించే ఒక ఇది యువకులకు ఉండాలి. ఈ తరం యువకుల్లో అది తక్కువగా కనిపిస్తున్నది. అలిశెట్టి ప్రభాకర్ లాంటి వాళ్ళు ఇచ్చిపోయినటువంటి సందేశం ఏదైతే ఉందో, అలిశెట్టి ప్రభాకర్ లాంటి వాళ్ళు మిగిల్చిపోయిన.
అటువంటి దిశ ఏదైతే ఉందో ఆ మార్గంలో యువకులు సమాజాన్ని, సాహిత్యాన్ని, రాజకీయాలను, సమకాలీన దేశ పరిస్థితులను క్షుణ్ణంగా అధ్యయనం చేసి ముందుకెళ్తూ వాళ్ళు ప్రశ్నించడం నేర్చుకోవాలి. ప్రశ్నించడం ద్వారా మాత్రమే సమాజం బాగుపడుతుంది. ప్రశ్న మాత్రమే సమాజాన్ని బాగు చేస్తుంది. ఆదిమ సమాజానికి ఇప్పటి వరకు ప్రశ్న మాత్రమే మానవ సమాజాన్ని వివిధ రూపాల్లో ఇప్పటి వరకు తీసుకొచ్చింది. కాబట్టి ప్రశ్నే ముఖ్యం, ప్రశ్నించడం ముఖ్యం.
తెలంగాణ రచయితల వేదిక Karimnagar district president C V Kumar గారు ఇప్పుడు మన దగ్గర ఉన్నారు. నమస్కారం సార్. సో డాక్టర్ చమన్ గారి గురించి మరియు అలిశెట్టి ప్రభాకర్ గారి రాష్ట్ర స్థాయి పురస్కారము తన పేరు మీదుగా చమన్ గారికి ఏ విధంగా మీ సంస్థ తరఫున ఇచ్చారో, సో మీ యొక్క ప్రత్యేకత మరియు మీ సంస్థ ఎన్ని సంవత్సరాలుగా ఈ సాహిత్య రంగంలో సాహిత్య రంగంలో కవులను, కళాకారులను, రచయితలను గుర్తించి ఆ ప్రతి నెల ప్రతి పౌర్ణమి రోజు ఏ ఏ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, సో మా స్టార్ ఫోర్టీన్ వ్యూయర్స్కి మరియు తెలుగు ప్రజలకు తెలియజేయవలసిందిగా కోరుచున్నాము సార్.
తెలంగాణ రచయితల వేదిక కరీంనగర్ జిల్లా శాఖ కార్యదర్శిగా దాదాపు శంకరయ్య గారు సభలో నివేదిక చెప్పారు. రెండు వేల పదమూడు నుంచి ఈ అలిశెట్టి ప్రభాకర్ పేరిట రాష్ట్ర స్థాయి సాహిత్య పురస్కారం ఇస్తున్నారు. ఇది పద్నాలుగో పర్యాయం. డాక్టర్ చమన్ గారికి ఈ రోజు మనం నారదాసి లక్ష్మణరావు గారు, పొన్నం రవిచంద్ర గారు, అన్నవరం దేవేందర్ ఇట్లా అందరి చేతుల.